అండ్ ప్రొడ్యూసర్ సునీల్ నారాయణ సార్ సార్ ఈరోజు మీరు మాట్లాడతారా మాట్లాడరా పెట్టేసారు దండం ఓకే సార్ ఆయన ఫస్ట్ టైం స్టూడియోకి వస్తే హీ బ్లాస్టర్స్ విత్ జోక్ సార్ అంటే నవ్వుతూనే ఉంటాం ఆయన వస్తే ఇంపార్టెంట్ మటర్ మాట్లాడాలనుకుంటాం కొన్నిసారి అయితే నా రిమ్యుడేషన్ ఎప్పుడు వస్తుంది బ్యాలెన్స్ ఎప్పుడైనా అడుగుదాం అనుకుంటున్నా కాకపోతే ఆయన వేసే జోక్స్ సార్ సో బ్రిలియంట్ దట్ ఐ కీప్ లాఫింగ్ అండ్ ఫర్గటింగ్ దెన్ బై ద టైమ్ ఐ రియలైజ్ హీ ఈస్ లెఫ్ట్ ఆల్రెడీ బట్ కాకపోతే ప్రొడ్యూసర్స్ గురించి అంటున్నాను కాబట్టి నిజంగా నిజంగా వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రొడక్షన్ సార్ ఐ వర్క్ సార్ ఎందుకంటే సినిమా రిలీజ్ ముందే మొత్తం పేమెంట్ వచ్చింది సార్ ఎంతకంటే ఆనందం ఏముంది ఒక మంచి సినిమా కొత్త స్టోరీ కొత్త రకమైన మ్యూజిక్ పైగా మ్యూజిక్ బాగా చేస్తాను అంటున్నారు పైగా రీ రికార్డు కూడా బాగా చేసేవాళ్ళు అదేంటో అంటే సినిమా బాగా తీస్తారా సినిమాని బట్టి మనం బాగా చేస్తాం సార్ కాకపోతే ఒక బ్లాక్ బస్టర్ సినిమా వచ్చింది దాంతోపాటు డబ్బులు కూడా వచ్చాయండి టైం కొచ్చాయి సార్ థ్యాంక్ యూ సార్ జోక్స్ అపార్ట్ సార్ ఫ్యాంటాస్టిక్ సార్ మీరు స్మార్ట్ గా అండ్ రొమాంటిక్ గా నవ్వుతారు కానీ మీరు ఒకసారి స్టేజ్ మీద మాడితే సార్ ఇంత హ్యాపీనెస్ లో ఆయన యాక్చువల్లీ ప్రామిస్ చేశారు సక్సెస్ మీట్ లో అరగంట మాట్లాడతాను అన్నారు సార్ మీరే మాట్లాడించగలుగుతారు దేవి గారు సర్లేండి పేమెంట్ ఇస్తాను దాన్ని బాకీ పెట్టడం కంటే మాట్లాడుతున్నది బాకీ పెట్టడం చాలా మంచిది ఓహో ఎనీవేస్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్స్ జాన్వి థ్యాంక్ యూ సో మచ్ వి హ్యాడ్ గ్రేట్ ఫన్ ఇంటరాక్టింగ్ విత్ యు వర్కింగ్ విత్ యూ యు అర్ అమేజింగ్ సో బ్రిలియంట్ అజయ్ గారు థ్యాంక్ యూ సో మచ్ చాలా విషయాలు మీరే డే అండ్ నైట్ మిడ్ నైట్స్ అనగా డే అనగా రాత్రిగా పగలనే ఫాలో చేసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ నౌ కమింగ్ టు అవర్ శ్రీవళ్ళి అలియాస్ సమీరా అలియాస్ ఇంకా ఎన్నో ఎందుకంటే చాలా సినిమాలు చేస్తాం మేము సో దానివల్ల బట్ అంటే యాక్టింగ్ గురించి సక్సెస్ గురించి దిస్ నథింగ్ మచ్ దర్ ఐ షుడ్ సే అబౌట్ యుర్ సక్సెస్ బికస్ ద హోల్ వరల్డ్ నోస్ ఇట్ అంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కడన్నా మేము తెలియని ప్రదేశాలు వెళ్ళినప్పుడు ఐ మీన్ యూ వన్ అండర్స్టాండ్ తెలుగు సో ఫాస్ట్ వెన్ వీ గో టు ప్లేసెస్ ద పీపుల్ డూ నాట్ నో అస్ మేబీ ఐ కెన్ సే దర్ యు నో రష్మిక మై ఫ్రెండ్ అని మేము చెప్పుకునే రేంజ్లో రష్మిక ఉంది కాబట్టి కొట్టచ్చు క్లాబ్స్ బట్ ఎనివ్ వె రష్మిక ఐ నీ టు రియల్లీ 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 టెల్ యూ సంథింగ్ వెరీ పర్సనల్ హియర్ ఐ ఫీల్ సో హ్యాపీ ఫర్ ఎనీ ఆఫ్ యూర్ సక్సెస్ ఉన్నాయి Seriously, because getting success, like I said, when you work hard, you no, know, whether you're a good person or a bad person, differently you'll get success when you work hard. Because working hard and being good or bad has no connection, according to me. But that sustainability of success happens to people who are good at heart. Seriously. <laughs> Examples Megastar garu Nagarjuna and and a lot of other people. Why I'm talking about them is because we have been seeing them. And the same thing is going to happen, maybe the after a few years they'll come and say our Deva Garu, Danish Garu, <laughs> Shekhar Garu. The biggest example. Why I'm saying is they've been there for such a long time and we still love them and at some places we can't even dominate we can't even dominate their love still. So thank you, Megastar sir, thank you, Nagarjuna sir. So like that you have a great heart. అండ్ రష్మిక గురించి ఎందుకని చెప్తున్నా అంటే వీ హవ్ హ్యాడ్ కామన్ ఫ్రెండ్స్ అండ్ ఐ ఆల్సో నో హెర్ హ్యాస్ ఏ ఫ్రెండ్ యాక్టర్ మాత్రమే కాకుండా సో నాట్ వన్ దిస్ నాట్ వన్ పర్సన్ ఆఫ్ ఆల్ దీస్ ఫిల్మ్స్ దర్క్ అండ్ దిర్స్ నాట్ వన్ పర్సన్ హూ కంప్లైంట్ అగేన్స్ట్ యూరే వాట్ ఎల్ దిస్ టైంకి రాదనో అసలు ఏంటని పొగరనో అతను ఏదో అనాలుగా హీరోయిన్ అంటే ఏంటండి అమ్మాయి క్యారవన్ నుంచి షార్ట్కి టైంకి రాదు ఏమన్నా అడిది డైలాగ్ నేర్చుకుండా ఏదే ఉన్నా అన్నిటికీ ఓకే సార్ అంటే ఎలా మరీ ఇంత మంచి అమ్మాయిగా ఉండే మంచి అమ్మాయిగానే ఉండాలి యూ విల్ సీ మోర్ మోర్ అండ్ మోర్ అండ్ సక్సెస్ సో థ్యాంక్ యూ రష్మి ఇట్స్ ఆల్వేస్ అ ప్లెషర్ వర్కింగ్ విత్ యూ బట్ ఏంటంటే క్యారెక్టర్ తెలియకుండా చేసేనండి సార్ లెంత్ కూడా తెలియట్లేదు సార్ షీ షీ కేమ్ ఇన్స్ అ స్మాల్ క్యారెక్టర్ నో ఎవ్రీ రివ్యూ ఇస్ రైటింగ్ అబౌట్ యూ యూ డిడ్ అ బ్రిలియంట్ జాబ్ యా వన్ ఆఫ్ యూ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్ దట్ లైక్ లైక్ యూ సైడ్ యా ప్లీజ్ గివ్ అూజ్ రౌండ్ ఆఫ్ ఎ ప్లస్ టు రష్మిక అండ్ దెన్ ఆ డియర్ ధనుష్ దేవా ధనుష్ సార్ ఐ టోల్డ్ యూ సో మచ్ about uh, this but uh, నేను ఏంటంటే అగైన్ ఐఎమ్ సేయింగ్ ఇట్ ఈస్ నాట్ అసలు యాక్చువల్లీ వెన్ టాకింగ్ అబౌట్ ధనుష్ సర్స్ క్యారెక్టర్ అండ్ ద హీరో ఐ మీన్ ద మెయిన్ ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడేటప్పుడు దర్ ఈస్ ఓన్లీ వన్ లైన్ ఐ వుడ్ లైక్ టు రిపీట్ అగైన్ అండ్ అగైన్ అండ్ అగైన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కథ విన్న వెంటనే ఒప్పుకోవడమే ఈ సినిమాకి ఫస్ట్ సక్సెస్ బగ్గరా అంటే ఆ నాలజ్ అయిపోయింది అండ్ శేఖర్ గారు ఆల్సో టోల్ మీ అది దెన్ హిమ్ అసలు ఇది ఎవరికి చేయాలి కూడా నాకు తెలియదు అని అది కూడా నిజం ఒప్పుకుంటా దాన్ని కొట్టాలి ఆలోచించకూడదు